Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు కాలీఫ్లవర్ పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. నేను దీనికోసం కాలీఫ్లవర్ తీసుకున్నాను. మూడిట్లో ఒకటి మాత్రమే తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. స్టవ్ పై నీళ్ళు మరిగించుకుని దాంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు వేసి గిన్నెని కిందకి దించుకుని దాంట్లో ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉంచి ఆ నీళ్ళన్నీ వంపేసుకోవాలి. నేను వేరే దాంట్లోకి తీసేస్తున్నాను. ఈ విధంగా ముక్కలన్నీ తీసిన తర్వాత ఒక క్లాత్ మీద వేసుకుని నీళ్ళన్నీ ఆరిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా ఉండాలండి. నేను ఒక కాలీఫ్లవర్ తీసుకున్నాను కాబట్టి దానికి రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు, ఒక వెల్లుల్లిపాయ, మూడు నిమ్మకాయలు. స్టవ్ పై కళాయి పెట్టుకుని మెంతులను దోరగా వేపుకోవాలి. దాన్ని మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత ఆవాలను కూడా వేపుకోవాలి. ఆవాలను కూడా పొడి చేసుకోవాలి. ఈ విధంగా రెండు పక్కన పెట్టుకున్న తర్వాత నేనైతే గానుగ నూనె తీసుకున్నానండి. మీరు ఏ నూనె తీసుకున్నా పర్వాలేదు. ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని కొద్ది కొద్దిగా దాంట్లో వేసుకుని ఆయిల్లో వేపుకోవాలి. మరీ ఎక్కువసేపు కాదండి, ఒక ఐదు నిమిషాలు వేపుకుని తీసేసుకోవాలి. ఈ విధంగా అన్ని ముక్కలను ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఇప్పుడు దాంట్లోకి ఒక చిన్న కప్పుతో కారం, పచ్చడికి తగినంతగా సాల్ట్ కూడా తీసుకున్నాను. ఆవు పిండి, మెంతి పిండి కూడా దాంట్లో వేసేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి.
ఇప్పుడు వెల్లుల్లిపాయల్ని కచ్చపచ్చగా దంచుకోవాలి. ఈ దంచుకున్న దాన్ని స్టవ్ పై ఆయిల్ పెట్టుకుని దాంట్లో వేపుకోవాలి. దాంట్లో కొద్దిగా ఆవాలు, ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. కొద్దిగా పసుపు కూడా దాంట్లో వేస్తున్నానండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఈ కాలీఫ్లవర్ ముక్కల్లో ఈ ఆయిల్ని, ఈ తాలింపు సామాన్లు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మూడు నిమ్మకాయల్ని రసం తీసుకుని దాంట్లో వేసేస్తున్నాను. ఆ నిమ్మరసం కూడా దాంట్లో కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. నేను మరునాడు తీస్తున్నానండి. నూనె కూడా పైకి తేరుతుంది చూడండి. ఈ విధంగా కాలీఫ్లవర్ పచ్చడి పెట్టుకోవాలి. చూసారు కదండి వీడియో, కాలీఫ్లవర్ పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.